నమస్తే, t9 news కి స్వాగతం. భవానీ స్వాములు 41 రోజుల్లో పూర్తి చేసుకొని ఇరుముడు కట్టుకొని 14 మంది భవానీ స్వాములు బయలుదేరడం జరిగింది. 14 మంది భవానీ స్వాములతో పాటు మరికొందరు సివిల్ వాళ్ళు చాలా మంది భవానీ మాత పాటలు పాడుకుంటూ బయలుదేరినారు. మరి వచ్చే సంవత్సరం నాటికి సొంత మందిరం ఏర్పాటు చేయాలని కోరారు.
అమ్మవారి దర్శనానికి విజయవాడకి ప్రయాణం కట్టినాము. రేపు శ్రీశైలంలో నిద్రిస్తూ ఉదయం దర్శనం చేసుకొని ఎల్లుండి కదా మనం రేపు విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకొని శాంతంగా పోతాం, బయలుదేరుతాం మేము.
రేపే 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 ఎవరో మాతలు వచ్చే సంవత్సరం.
భవిష్యత్తులో అమ్మవారు మాల వేసేటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈరోజు 14 మంది ఈ దినము వేయడం జరిగింది. నెక్స్ట్ కనీసం 50 నుంచి 100 వరకు అమ్మవారు మాల ధరిస్తారని చెప్పి కోరుకుంటూ జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
నిలబడిపో, నిలబడిపో, నిలబడడా. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, శ్రీశైల మామకి, శ్రీశైల మామకి, ఆలమూరు జగలమ్మకి, ఆలమూరు జగలమ్మకి, ఆలమూరు సగలమ్మకి, ఆలమూరు సులమ్మకి, గతంలో మారమ్మకి, గతంలో మల్లమ్మకి, మల్లమ్మ దేవికి, మల్లమ్మ దేవికి, మల్లా దుర్గమ్మకి, మల్లా దుర్గమ్మకి, కంచి కామాక్షికి, కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, మధుర మీనాక్షికి, అన్నపూర్ణేశ్వరికి, అన్నపూర్ణేశ్వరికి, జై దుర్గ భవానికి, జై దుర్గ భవానికి, జై దుర్గ భవానికి.
స్వామికి
శంభో శివ, శంభో శివ, ఓం నమః శివాయ,
స్వామికి కొంచెం మాట్లాడతాడు.
స్వామికి
ఓం నమః శివాయ.
నువ్వు మాట్లాడు స్వామి,
దుర్గా భవాని నివేదన
మాట్లాడు.
ఒక రెండు మాటలు మాట్లాడు స్వామి.
పోయిన సంవత్సరం 40 వేసినాము, ఈ సంవత్సరం 14 మంది పోయినాం. నెక్స్ట్ సంవత్సరం కూడా ఇంకా పెరగాలని అని అట్లా మొత్తం చెప్పు. అమ్మవారి ఆశీస్సులు ఉండాలని.
జై దుర్గా భవాని మాలవేషం ధరించిన భక్తులు ప్రతి సంవత్సరం నలుగురు వేసే వాళ్ళము.
ఇటు రా స్వామి.
ఈ సంవత్సరము 14 మంది దాల మనుషులు అయినది.
దుర్గమ్మ దుర్గమ్మ.
41 రోజు మా పూర్తి సందర్భంగా ఈరోజు శ్రీశైలం పోతాము. రేపు విజయవాడ దర్శనం ఆయన గిరిముడి ఇచ్చుకుంటున్నాము. ఇదే సందర్భంగా ప్రతి వాళ్ళు కూడా అమ్మవారి దీక్ష వచ్చే సంవత్సరము ప్రతి వాళ్ళు ధరించి అమ్మవారిని కోరుకోవాలని, వాళ్ళ కుటుంబాలు వాళ్ళని ఆరోగ్యంగా చూసి చేసిన భావన మాలకి కుటుంబాలు వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళ సంసారం ప్రతి సంవత్సరం బాగుండి దీవించాలని అమ్మ దుర్గా భవానికి, అమ్మ దుర్గా భవానికి.
మాట్లాడు అని.
ఫస్ట్ మేము ఇప్పటికే బట్టి 4 సంవత్సరాలు అయింది ఈ మాల వేయబట్టి, అమ్మవారి మాల వేయబట్టి.
మాట్లాడమ్మా, మాట్లాడు.
ఫస్ట్లో మేము వేసినప్పుడు నలుగురమే వేసినాము. నలుగురము మాల వేసినప్పుడు 10 మంది ఏం అమ్మవారి మాల వేసినారు అని జనాలు అనుకున్నోళ్ళే. ఈ పొద్దు అమ్మవారి అంటే మహిమ అంటే ఏముంది అనేది జనాలకి తెలిసిపోతుంది. ఈ అమ్మవారి మాలలోన ఈ మహిమ అనేది ప్రపంచానికి అందరికీ తెలుసు కాబట్టి ఈ వచ్చే సంవత్సరము మళ్ళీ జనాలు ఎక్కువైతారని మేము అదే అనుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటున్నాము. అయినా అమ్మవారిని కొలిచిన వాళ్ళ మాత్రానికి అమ్మవారి మాత్రానికి ఏ లోటు రాకోకుండా ఆయమ్మ మాత్రానికి చల్లగా సూపు అందరినీ చల్లగా దీవించి కాపాడుకుంటుంది విజయవాడ దుర్గాదేవి కనకదుర్గమ్మవ.
జై దుర్గా.